ముందుగా అందరికీ జై భీమ్. అయితే ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల ముఖ్య కారణం ఏమంటే ఏమిటంటే మన నారా చంద్రబాబు నాయుడు గారు అనంతపురం జిల్లా ఉరవకొండలో ఎస్సీ వర్గీకరణ అంశంపై మాట్లాడడం జరిగింది. అయితే ఈ పెద్ద ఆయనకి ఎన్నిసార్లు చెప్పినా ఈ ఎస్సీ వర్గీకరణ అనే విషయం మీద అదే పనిగా ఓట్ బ్యాంక్ రాజకీయం చేయడానికి ఎస్సీ వర్గీకరణ చేస్తానని గతంలో కూడా చేసి ఇటువంటి విషయాల్లో దళితులని అన్నదమ్ముల్ని విడదీసే కుట్రపూరితమైన చర్యలు తీసుకుంటున్నాడు ఈయన. ఈయనకు చంద్రబాబు నాయుడు గారికి ఒకటే విన్నపిస్తున్నాం, అయ్యా దళితులని విడదీసి అన్నదమ్ముల్లాగా ఉన్న వాళ్ళని విడదీసి మీరు ఓట్ బ్యాంక్ రాజకీయం చేసుకోవడం తప్పు. మీరు ఇటువంటి విషయం ఇంకొకసారి వర్గీకరణ విషయం మీరు బయటికి తీసుకొని వస్తే మీకు రాజకీయ భవిష్యత్తు లేకోకుండా దళితులంతా ఏకమై వర్గీకరణ మీద పోరాటం చేసి మీకు రాజకీయ భవిష్యత్తు లేకుండా చేస్తామని మరోసారి కోరుకుంటున్నాం. అలాగే ఈ వర్గీకరణ అంశం మీద ఇప్పటిదాకా ఎవరైతే వర్గీకరణ మీద పోరాడుతున్నారో ఏ ఒక్కరికి రాజకీయ భవిష్యత్తు లేకుండా మేము దళితులు చేస్తామని నేను హెచ్చరిస్తున్నా. అయితే మరి నా పేరు అశోక్ కుమార్, మాల మహానాడు ఆంధ్రప్రదేశ్ స్టేట్ ప్రెసిడెంట్.
ఢిల్లీలో ఎస్సీ వర్గీకరణ కోసం మాల మహానాడు నాయకులందరూ కష్టించి శ్రమపడి వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నారు. అక్కడ మాల మహానాయుడులు అందరూ అక్కడ పోరాడుతుంటే ఇక్కడ అనంతపురం జిల్లా ఉరవకొండలో నారా చంద్రబాబు నాయుడు గారు ఒక ఎస్సీ వర్గీకరణ అంశాన్ని మళ్ళీ లేవనెత్తుతున్నాడు. ఈ విషయం ఎందుకు ఎత్తుతున్నామని మేము ప్రశ్నిస్తున్నాం మాల మహానాయకులందరూ. అయ్యా, అన్నదమ్ముల్లో ఉండవలసిన మమ్మలను విడదీసి ఓటు బ్యాంకు కోసము మరి మమ్మల్ని విడగొట్టడానికి మీరు అలాంటి పని చేయొద్దని మేము మీకు హెచ్చరిస్తున్నాం. ఇలాంటి పని మీరు మరి వర్గీకరణ మరి లేవనెత్తే దళితులంతా మరి మరి ఈ విషయం మీద పోరాడతామని, వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్నామని, మరి రాజకీయంగా ఎదగడానికి మేము ఏ ఎలాంటి విధంగా మేము సపోర్ట్ చేయమని మేము అడుగుతున్నాం, మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. నా పేరు నరేష్ కుమార్, మాధోని మండల అధ్యక్షుడు, మాల మహానాడు.